హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఇవి పాటిస్తే మనము ఆరోగ్యంగా ఉండవచ్చు. ప్రతిరోజు ఉదయం అయితే ఐదు గంటలకి నిద్ర లేవాలి. ఉదయం పలహారానికి ముందు అంటే టిఫిన్ తినే ముందు ఒక లీటర్ అయితే నీరు త్రాగాలి. ఆహారం తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. ఉదయం పూట పెరుగు అన్నం, గంజి అన్నం, ఇడ్లీ, దోశ లేదా పెసరట్టు మొదలగునవి అయితే తీసుకుంటూ ఉండాలి. రోజుకి నాలుగు నుంచి ఆరు నానబెట్టిన బాదం పప్పులు తినాలి. ఉదయం ఆరు నుంచి ఎనిమిది వరకు, సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో ఎండ శరీరానికి తగిలేలా చూసుకోవాలి. ఆకుకూరలు, కూరగాయలు, పప్పు, దంపుడు బియ్యం, పెరుగు లాంటివి మన ఆహారంలో తప్పకుండా తీసుకోవాలి. ప్రతిరోజు కాకరకాయ కూర లేదా వేప ఆకులు తింటూ ఉండాలి. రోజు ఒక పండు తినాలి. అవి అరటి, ఆరెంజి, జామ, మామిడి పండు ఇవి ఇలాంటివి ఏవైనా సరే తీసుకోవచ్చు. రాత్రి భోజనం ఏడు గంటల్లోపే తినాలి. రాత్రి పది గంటలకు బ్రష్ చేసి పడుకోవాలి. తలస్నానం ప్రతిరోజు చేయాలి. షీకాకాయ షాంపూని వారానికి రెండుసార్లు ఉపయోగించాలి. రోజుకి ఒక గ్లాసు నిమ్మరసం అయితే తప్పకుండా త్రాగాలి. రోజుకి ఒక చెంచా తేనెను సేవించాలి. రోజుకు పది నుంచి పద్ పన్నెండు గ్లాసులు నీరు త్రాగాలి. రోజుకి ఒక గ్లాసు పాలు ఖచ్చితంగా తీసుకోవాలి. రోజుకి ఒక గ్లాసు అంబలి తాగాలి. కొబ్బరి నీరు, మజ్జిగ లాంటివి సేవిస్తూ ఉండాలి. డికాషన్లు కానీ కాఫీ కానీ తీసుకుంటూ ఉండాలి. ఉడకబెట్టిన గుడ్డుని వారానికి మూడు సార్లు తీసుకోవాలి. సున్నుండలు, పప్పు చెక్కలు, నువ్వుల ఉండలు మొదలగునవి తింటూ ఉండాలి. వంటకి మనము నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఉపయోగించాలి. పంచదారకి బదులు బెల్లము మనము ఎక్కువ ఉపయోగించేలాగా చూసుకోవాలి. కుండలో నీరు కానీ రాగి, ఇత్తడి పాత్రల్లో నీరు కానీ త్రాగుతూ ఉండాలి. మనము ప్రతిరోజు అర టీ స్పూన్ నెయ్యిని అన్నంతో తినాలి. వారానికి ఒక్కసారైనా సరే శరీరానికి నూనె పట్టించి ఆరిన తర్వాత నలుగు పెట్టాలి. ప్రతిరోజు ఒక కప్పు మొలకెత్తిన గింజలను తప్పకుండా తీసుకోవాలి. అప్పుడప్పుడు వంటల్లో పచ్చి కొబ్బరి వాడాలి. ప్రతిరోజు కనీసం అరగంట వ్యాయామం, నడక కానీ జాగింగ్, యోగాసనాలు ఇలాంటివి చేస్తూ ఉంటే మనము ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవచ్చు.